Shri Prajavidyasala Buchireddypalem YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వినాయకమయ్య చవితి సందర్భంగా వినాయకమయ్యకు రకరకాల పిండి వంటలతో అక్కడ పెట్టి పూజిస్తారు. వాటిలో ఎక్కువగా ఉండ్రాళ్ళు అనేటివి ఎక్కువగా తింటుంటాడు వినాయకమయ్య స్వామి. పాయసము, వడలు, పండ్లు, గుగ్గుళ్ళు ఇలాంటి ఎక్కువగా పెట్టి ఆ కార్యక్రమాన్ని ఎంతో జయప్రదమనేది చేస్తారు. చిన్న పెద్ద తేడా లేకుండా ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా, ఆనందంగా పాల్గొంటూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.